హాయ్, ఈరోజు నేను మా వారికి ఎంతో ఇష్టమైన బోటి కూర చేయడం ఎలాగో చూపిస్తున్నాను. అది క్లీన్ చేసే పద్ధతి కూడా చూపిస్తున్నాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే like and subscribe my channel Bharathi Tetakala. ముందుగా ఇలా నీళ్ళను వేడి చేసుకోవాలి. చేసుకొని బోటి క్లీన్ చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను, పదండి. ముందుగా ఇది వన్ కేజీ బోటి. ఇప్పుడు మనం దీన్ని వేడి నీటిలో వేసుకోవాలి. ఇలా బోటి ఉంటుంది కదండి, ఇవి ఫస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇవి తొక్క ఊడి రావాలి కాబట్టి ఇవి ముందుగా వేసుకోవాలి బోటి. ఇవి కొంచెం గోరువెచ్చని నీరున్నా సరే సరిపోతుంది. దీనికి మాత్రం ముందుగా ఎక్కువ వేడి ఉన్నప్పుడు మాత్రమే వేడి నీటిలో వేయాలి. వేస్తే ఇది ఎలాగంటే ఇలా వచ్చేస్తుంటుంది తొక్క అన్నది. మనకి బోటి చేయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బోటి చేసినప్పుడు వేడి నీళ్ళు పెట్టుకొని అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా తీసేయాలి. ఇలాగా ఇలా క్లీన్ చేసుకోవాలి. మిగతా ఇవి ఇది మాత్రం కొంచెం వేడి నీటిలో వేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మాత్రం ఇలా వేసి ఇలా తీసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసి చిన్న చిన్న మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, వేడి నీటిలో వేసి తీయగానే ఈ స్కిన్ అనేది ఎలా వచ్చేస్తుందో. ఇలా మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న బోటి ఉంది కదండి, దీన్ని నీరు లేకుండా ఇలాంటి జాలి గిన్నెలో వేసుకొని మొత్తం పంపేసుకోవాలి. కూర వండడానికి ముందు మొత్తం పంపేసుకోవాలి ఇలాగ.
ఇలా ఉంటే వాటర్ అంతా పోతే బాగుంటుంది. ఇప్పుడు వండడం స్టార్ట్ చేద్దాం పదండి. క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు వండడానికి రెడీగా ఉంది. నీళ్ళు కూడా ఇంకిపోయాయి. పదండి ఫ్రెండ్స్, బోటి వండుదాం. ఇప్పుడు నేను కర్రీ వండుతున్నాను. ఈ సైజు తెల్లగడ్డలు అంటారు వీటి ఉల్లిపాయలు. వీటిని ఒక నాలుగు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక రెండు కానీ మూడు కానీ పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పొయ్యి మీద కుక్కర్ పెట్టి నేను ఈ ఈ కూరలోకి వేరుశనగ నూనె వేరుశనగ నూనె వాడుతున్నాను. ఇలా ఉల్లిపాయలన్నీ సన్నగా తరుక్కొని ఉంచుకోవాలి. నాన్ వెజ్ కర్రీ గ్రేవీ రావాలంటే ఆనియన్స్ సన్నగా తరుగుతూనే మనకి గ్రేవీ అన్నది వస్తుంది. కాబట్టి ఆనియన్స్ సన్నగా తరుముకోవాలి. ఇలా కర్రీలోకి ఆనియన్స్ మొత్తం సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు తగినంత ఆయిల్ పోయాలి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి ఆయిల్లో. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేయాలి.
ఆనియన్స్ వేగేంతసేపు నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నూరుకుంటాను. ఒక చిన్న ఇంత సైజు అల్లం ముక్క, ఒక రెండు పాయల వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటేనే నాన్ వెజ్ కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది. అందుకు నేను మాత్రం ఎప్పటికప్పుడే నూరుకుంటాను. ఇందులో కర్రీలో వేయడానికి నేను మీకు నేను ఇంతకుముందు చెప్పిన నా వీడియోలో చూపించినట్టుగా నాన్ వెజ్ కర్రీ ఏదైనా సరే నేను ముందుగా నీళ్లు వేడి చేసుకొని ఉంచుకుంటాను. ఎందుకంటే కర్రీలో చల్లటి నీళ్ళు వేస్తే బిగుసుకుపోతుంది కాబట్టి నేను నీళ్లు కొంచెం గోరువెచ్చగా చేసుకుంటాను. మరిగించుకుంటేనే నీళ్ళు బాగుంటుంది. ఇప్పుడు సన్నగా ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేసుకొని పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని ఇలా రెండు ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వంట రాదు అని ఏమి ఉండదండి, మనం వండుతుంటే అదే వస్తుంటుంది. మా వారికి బోటి అంటే చాలా ఇష్టం. నాకు మొదట్లో చేయడం రాలేదు. మా వారికి ఇష్టం అని చెప్పి నేను మెల్లమెల్ల నేర్చుకొని తనకు ఇష్టమైనట్టు మా అమ్మ దగ్గర నేర్చుకొని తనకి ఇష్టమైనట్టు వండుతున్నాను. ఫస్ట్లో నాకు సరిగా రాలేదు. అలా వండగా వండగా ఇప్పుడు పర్ఫెక్ట్ అయింది అనుకుంటున్నాను. అది మీరు చెప్పగలరు, కామెంట్స్ రూపంలో కూడా తెలుపగలరు నా వంట ఎలా ఉన్నదని. ఇప్పుడు పుదీనాను సన్నగా తరుక్కొని ఇప్పుడు సన్న పుదీనాను సన్నగా తరుక్కొని ఇప్పుడు ఇందులో వేయాలి. ఇందులోనే ఒక అర స్పూన్ వరకు పసుపు వేయాలి.
పసుపు వేసిన తర్వాత, పసుపు పుదీనా అన్నీ వేసిన తర్వాత ఇలా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటిని కూడా వేయాలి. ఇది స్టార్ట్ చేసి నుంచి మంట హైలోనే ఉండాలి, సిమ్లో పెట్టవలసిన అవసరం లేదు. ఇలా ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. ఒక పది నిమిషాలు మగ్గని ఒక పది నిమిషాలు విజిల్ కుక్కరు విజిల్ పెట్టకుండా కొంచెం మిడిల్లో మంట, మరీ ఎక్కువ తక్కువ కాదు, స్లిమ్లో కాదు, కొంచెం కొంచెం తగ్గించి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు పది నిమిషాల తర్వాత మగ్గింది కదండి. ఇప్పుడు మనం ఇందులో టూ టేబుల్ స్పూన్ కారం, మేము ఈ స్పూన్తోని రెండు స్పూన్లు కారం తింటాము, మీరు ఎంత తింటే అంత వేసుకోవచ్చు. కారము ఉప్పు అన్నది ఎవరిష్ట ప్రకారం వాళ్ళు వేసుకోవాలి. మేమైతే సాల్ట్ తక్కువే తింటాము, ఉప్పు కానీ కారం కానీ. తగినంత గరం మసాలా, నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఈ కారం ఉప్పు అంతా కలిపి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఈ బోటికి పులుపు వేస్తేనే బాగుంటుంది కాబట్టి నేను ఒక మీడియం సైజు టమాటాలు ఒక మూడు తీసుకొని కట్ చేసుకుంటున్నాను. అంతలోకి కారం ఉప్పు బాగా పడుతుంది ముక్కలకి. అందులోనే వాటర్ ఎక్కువ వచ్చాయి కాబట్టి నేను వాటర్ పోయ పోయడం లేదు.
ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కర్రీలో వేయాలి. కర్రీలో వేసి కలపాలి. ఎందుకైనా మంచిది కొంచెం వాటర్ కూడా వేసుకుందాం. వద్దు అనుకున్నాం కానీ కొంచెం వాటర్ వేస్తేనే బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్టు ఇందులో ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఒక స్పూన్ వరకు ధనియాలు మరియు మసాలాతో కలిపిన పౌడర్ను వేసుకుంటున్నాను. ఇది ఈ స్టేజ్లో వేస్తేనే కొంచెం ముక్కలకు టేస్ట్ కూడా ఉంటుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్, కొంచెం ముందుగా వేడి చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అది వేసుకొని ఒక్క నాలుగు విజిల్ వచ్చేదాకా స్టవ్ ఉంచుకొని ఆఫ్ చేసి మనం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో రుచికరమైన బోటి కూర రెడీ. ఇలా నాలుగు నుంచి ఐదు విజిల్లు రానివ్వాలి. ఒకవేళ కర్రీ కానీ బోటి కానీ ముదిరిందైతే ఆరు నుంచి ఎనిమిది దాకా రావాలి. ఇది లేతది కాబట్టి నేను ఒక నాలుగు నుంచి ఐదు విజిల్లు ఉంచాలనుకుంటున్నాను. ఇది చాలా లాతగా ఉంది కాబట్టి ఒక నాలుగు విజిల్లు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు కుక్కర్ విజిల్ చల్లారింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలపాలి ఒకసారి. స్పైసీ స్పైసీ టేస్టీ టేస్టీ బోటి కర్రీ రెడీ.
కొత్తిమీర వేసి ఫైనల్గా కర్రీ ఇలా రెడీ అయింది చూడండి. మా వారికి ఎంతో ఇష్టమైన బోటి కర్రీ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.